మన లైఫ్లో మనం మర్చిపోని కొన్ని కొన్ని సంఘటనలు అయితే ఉంటాయి. అలాంటిదే ఇది కూడా. ఇది మా ఓన్ హౌస్ అనమాట. మా ఊర్లో 20 ఏళ్ళ క్రితం ఈ ఇల్లు వదిలిపెట్టాము. ఫస్ట్లో బాగానే ఉండేది. ఇల్లు వదిలిపెడితే మొత్తం ఇలా తయారవుతుంది అనమాట. చూసినారా ఎట్లుంది అనేసి. సో ఇది కొంచెం డ్రీమ్గా నాకు గుర్తు ఉండాలని వీడియో అయితే తీసినాను. ఇంకా కొంచెం పెద్దగానే ఉండేది ఇల్లు, కానీ పక్కకి మా పిన్ని వాళ్ళు ఇలా ఇల్లు కట్టించినారు కాబట్టి కొంచెం చిన్నగా కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ చూపిస్తా ఇప్పుడు. ఇది గోడ ఇంతకుముందు కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండేది. ఆడ పక్కన కొత్త ఇల్లు కట్టించినారు కాబట్టి ఆ సమయం అట్లా ఉంది అనమాట. ఇంకా వచ్చేసి పక్కనే ఒకటి పెద్ద మఠం ఉంది. ఆ మఠం కూడా మీకు చూపిస్తాను. సారీ, ఇది గుల్లగుర్తి మెయిన్ రోడ్. ఒకరి కోసం వెయిటింగ్ అనమాట, మా అత్త కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఇది మఠం. సో ఇది మా ఇంటి దగ్గర ఉండే మఠము. చిన్నప్పుడు బాగా ఎగిరి దూకి దుమ్ము దుమారం చేసిన my sweet dreams, మళ్ళీ స్వీట్ మెమరీగా నా వీడియోలో ఉండాలనేసి మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఒకసారి వీడియో తీస్తాము ఎట్లుంది అనేసి. ఈ చెట్టు ఇంకా పెద్దది, గోడ రాను రాను పడిపోతూనే ఉంది. నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. ఇది బ్యాక్ సైడ్ ప్లేసెస్, మా దిబ్బ అలాగే కలము ప్లేస్ అనమాట. సో ఇప్పుడు ఇంకా బ్యాక్ సైడ్ టెంపుల్ ఏరు దగ్గరలోనే ఉంటుంది. జస్ట్ 500 మీటర్స్, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండి ఉండక అంతేగా. ఏరు వచ్చిందంటే కనుక ఈడి వరకు, ఈ టెంపుల్ వరకు వస్తాయి నీళ్ళు. మొత్తం ఈడి వరకు నీళ్ళు రావడమే, అందరూ ఇళ్ళల్లో ఉండడమే. ఫుడ్ తినడం స్టార్ట్ చేసినారు. ఇది మార్నింగ్ టిఫిన్ సాంగ్ చేసినప్పుడు తీసిన వీడియో అనమాట. షార్ట్ వీడియో పెట్టినాను ఆల్రెడీ మన ఛానల్లోనే. ఇది ఇతనే వంట మాస్టరు.
అవు. మూత లేదు దీని మీద.
ఉప్మా అలాగే చట్నీ.
చింతాకు.
ఓకే, ఇది ఫ్రంట్ సైడ్. ఇందాక ఇల్లు చూపించాను కదా లోపల ఎలా ఉంది అనేసి, ఇప్పుడు బయట కూడా అదనమాట. చూసినారు కదా, బయట ఈ విధంగా అయితే ఉంటుంది ఇల్లు. కొంచెం రైట్ సైడ్ చూద్దాం. అది మా పిన్ని వాళ్ళ ఇల్లు, అలాగే మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు. మొత్తం మూడు ఇళ్ళు ఆడాడే. ఈ పక్క కూడా లెఫ్ట్ సైడ్ కూడా మా చిన్నాన్న వాళ్ళు ఉంటారు. ఓకే, మా అత్త అక్క సింపుల్ కూర్చొని బాగా వ్యవహారం చేయడం మొదలుపెట్టాడు మా పిన్ని.
మీ అమ్మకు చెప్పు పో.
Okay, bye guys.